ఈరోజు డేటు మే పదిహేడో తారీఖు. నేను ఢిల్లీలో అవుతున్నాను. అన్న పేరు వచ్చేసి నరసింహాచారి. అన్నది ఊరు వచ్చేసి మన ఇది జగిత్యాల, తెలంగాణ. మన యూట్యూబ్లో అయితే పెట్టడం జరిగింది. అన్న వాళ్ళైతే ఈ వెహికల్ అయితే తీసేస్తున్నారు. ఫుల్ పేమెంట్ అయితే అయిపోయింది. నేను నిన్న మార్నింగ్ అయితే ఈ వెహికల్ వచ్చేసి డెలివరీ అయితే తీసేస్తున్నాను. నిన్న మార్నింగ్ నుంచి నేను ఇక్కడ నిన్న మధ్యాహ్నం నుంచి ఇక్కడ Accessories అయితే వేయిస్తున్నాను అన్న వాళ్ళకు. మొత్తం వర్క్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. ఇక్కడ ఫుట్ రెస్ట్ కూడా వేయించాను. కొద్దిగా వర్షం పడి కొద్దిగా అంతా దుమ్ము దుమ్ము ఉంది. ఇక్కడ వర్షం అయితే పడింది ఇక్కడ ఈవినింగ్. ఫుట్ రెస్ట్ అయితే వేయించాను. తర్వాత వచ్చేసి హ్యాండిల్ క్రోమ్స్ వేయించాను. ఇవి లోవర్ గానే వేయించాను. ఇవి ఎక్స్ట్రా ఫిట్టింగ్. ఇవి కీలెస్ ఎంట్రీ. వాటర్ ఇది డ్రై క్లీనింగ్ ఒకటి అయితే చేయించాలా, కొద్దిగా గలీజ్ ఉంది. డ్రై క్లీనింగ్ ఒకటి చేయించాలా. ఫుట్ రెస్ట్ ఇది చేయించాను. ఇక్కడ లైట్ లైటింగ్ కూడా చేయించాను. నేను ప్రతి ఒక్క బండికి వేపిస్తాను, ఇది బాగుంటుంది. సీట్ కవర్లు వచ్చేసి ఫుల్ బకెట్ వేయించాను, leather first quality. Steering cover కూడా వేయించాను. స్టిచ్చింగ్ అయితే బాగుంటుంది. తర్వాత వచ్చేసి ఆండ్రాయిడ్ కూడా వేయించినాను. తర్వాత ఇక్కడ స్టెప్నీ కవర్ వచ్చేసి మన వెహికల్తో పాటే వచ్చింది. ఇక్కడ బ్రేక్ లైట్ డ్యామేజ్ ఉన్నది. ఈ లైట్ వచ్చేసి నేను బ్రేక్ లైట్, టైల్ లైట్ వచ్చేసి చేంజ్ చేసినాను. ఇది కూడా మార్పించినాను. వెనకాల సేఫ్టీ గార్డ్ అయితే వేయించమని చెప్పినారు. ఇంకా పది పదిహేను నిమిషాల్లో అది కూడా వేయించేస్తాను. అక్కడ నుంచి వచ్చేసి ఇది వైపర్ బ్లేడ్ కూడా చేంజ్ చేశాను ఇక్కడే. తీగ తీగ తర్వాత వచ్చేసి యాంటీనా వేయించినాను ఇక్కడ. బ్యాక్ సైడ్ వైపర్ కూడా చేంజ్ అయితే చేశాను. ఇంకోటి ఊఫర్ కూడా సబ్ ఊఫర్ కూడా వేయించాను. ఇది కూడా చూస్తాను చూడండి. జీవా కంపెనీ ఊఫరు. బండి అయితే కొద్దిగా గలీజ్ ఉంది. చాలా బాగుంది వెహికల్. మొత్తం వర్క్ అయితే అయిపోయింది. ఇంకా రేపు డ్రై క్లీనింగ్ వీల్ అలైన్మెంట్ కూడా చేయించమన్నారు అన్న వాళ్ళు ఇక్కడే. అవి కూడా నేను రేపు మార్నింగ్ చేయించి రేపు మధ్యాహ్నం కూడా నేను వర్క్ అయితే మొత్తం కంప్లీట్ అయితే చేసేస్తాను. తర్వాత రేపు మధ్యాహ్నం నుంచి నేను వెహికల్ వచ్చేసి కంటైనర్ కంటైనర్కి అయితే పంపుతాను. ఇది మొత్తం హోల్సేల్ మార్కెట్ అన్నమాట. ఇక్కడ Accessories మన సైడ్కి ఇక్కడికి చాలా డిఫరెంట్ ఉంటుంది రేట్లో, రేట్ విషయంలో అయితే.
ఈ వెహికల్ అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి Ford ecosport titanium రెండు వేల పదహైదు డిసెంబరు, సింగిల్ ఓనర్, వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. రీడింగ్ ఎనభై ఒక్క వెయ్యి. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, కీలెస్ ఎంట్రీ, నాలుగు power window, power steering, central lock system, A C, అక్కడి నుంచి వచ్చి two air bag, push button start ఇవన్నీ వస్తాయి. కలర్ వచ్చేసి వైట్ కలర్, రీడింగ్ ఎనభై ఒక్క వెయ్యి. ప్రైస్ డీజిల్ వర్షన్, దీనిలో వచ్చేసి మాన్యువల్. ప్రైస్ ఇక్కడ నేను తీసుకోవడం వచ్చేసి అన్న వాళ్ళకు రెండు లక్షల తొంభై ఐదు వేలకైతే అయితే తీసేస్తున్నాను. రెండు లక్షల తొంభై ఐదు వేలకైతే తీసేస్తున్నాను. సరే ఫ్రెండ్, నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలనుకుంటే నా నెంబర్కి అయితే ఫోన్ చేయండి, ఇంకా క్లారిటీగా అయితే మాట్లాడతాను. ఇంకా ఇది రేపు మధ్యాహ్నం కల్లా నేను అయితే కంటైనర్కి అయితే పంపిస్తాను. హైదరాబాద్లో అయితే డెలివరీ అయితే తీసుకుంటానని చెప్పారు. సరే ఫ్రెండ్స్, ఓకే, బాయ్.